దయచేసి అందరూ ఆడియో సార్ మాట్లాడతారు, ఆడియో సార్ మాట్లాడతారు.
సార్ చెప్పడానికి రెడీగా సావధానంగా మాట్లాడండి. సార్ చెప్పే డౌట్ క్లియర్ చేసుకున్నాక చేయండి. ఈ గౌర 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 పని ముచ్చట అర్థమైతే లేదు. సార్ చెప్పింది
సార్, మీరు ఒక్కరోజు కావారా, మాది 100 రోజులు కావారా?
ఒక్కళ్ళు మాట్లాడదు.
మీది ఒక్కరోజు కావారా, మాది 100 రోజులు కావారా?
మనమే మాట్లాడు.
కాబట్టి మేము ఒక్క పూట మీరు వచ్చి నిలబడతామా, రోజు నిలబడతామా?
ఇప్పుడు మీకు
మీరు ఎప్పుడు వస్తారని చెప్పి చూడడానికి మాకు టైం వేస్ట్ అవుతుంది.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్తారు.
అది ఇక్కడ ఏమైంది సార్ అంటే, ఇది ఓన్లీ రెవెన్యూ చేయటం అవుతాను సార్. మీరు కనీసము ఇప్పుడు నా భూమి తీసుకుంటారు, నాకు అక్కడ లేదు కానీ మా రైతుల భూమి తీసుకుంటారు. ఆ భూమిలకు నేను అడుగు పెట్టినా ఏమంటారు సార్? మీరే ఇప్పుడు ఏమంటారు?
దొంగతనం పెడతాం.
ఆగా ఆగా అట్లనే ఈ రెవెన్యూ అంటే రెవెన్యూ ఏంటంటే పోయిన ఎంఆర్ఎస్ ఆగు, పోయిన ఎంఆర్ఎస్ ఏం చేసిన సార్, అసలు భూమి పోయేది ఎవరికి తెలియదు, పోతాంది పోతాంది ఇట్లా అనుకుంటున్నారు.
ఆగా అన్న.
తక్కువ మంది తీసుకొచ్చిండు, ఆ బోర్డు అతికేసి పీకిండు. పీకిన తర్వాత ఇవందాలు చూసుకున్నాక అప్పుడు మొదలైంది లొల్లి. అసలు నా భూమికి నాకు తెలియకుండా ఎంఆర్ఓ సాబ్ అక్కడ ఎందుకు అతికేసిండు? ఫస్ట్ క్వశ్చన్ మీకు. అసలు గోడ మీద అతికేసే అధికారం ఎవరు ఇచ్చారు? గ్రామ పంచాయతీకి వేసినాక వాళ్ళు భయపడి మాకు చూపించలేదు, అది చింపేసిరు తెల్లారి. మళ్ళీ మేము అటు ఇటు సేకరించుకొని మొత్తం జిరాక్స్ తీసుకొని రైతులందరం చూసుకున్నాం. అక్కడ జరిగింది సార్ మిస్టేక్. ఆ నుంచి మొదలుకొని మళ్ళీ మీరు పబ్లిక్ నోటిఫికేషన్ వేసారు, అది ఏ రైతుకు తెలియకుండా ఇష్టపడేసారు. అది పబ్లిక్ నోటిఫికేషన్ మీ భూమి తీసుకుంటాను అని చెప్పేసి. మూడోది, మీరు ఇక్కడ రాకుండా అసలు ఒకసారి మీటింగ్ పెట్టి ఫస్ట్ వీళ్ళందరూ రైతులను కూర్చోబెట్టి మీ భూములు మీరు తీసుకుంటాము, మేము ఈ రేట్ ఇస్తాము, నచ్చుతుందా నచ్చదా, మీరు ఇస్తారా ఇయ్యరా, మేము అక్కడ ఈ ఫ్యాక్టరీ ఆగో ఆగో అరే ఆగా ఈ లగచర్ల అసలు ఫ్యాక్టరీ పడుతుంది, మీరు చచ్చిపోతారా బతుకుతారా, లేకపోతే ఏ కంపెనీ పడుతుంది ఏది కూడా తెలియదు మాకు.
నువ్వు ఆగా సారు.
ఇప్పుడు ఏం ఆగురు, మాకు అక్కడ ఏం కంపెనీ పడుతుంది అని పుకారంటే లగచర్లలో క్యాన్సిల్ అయిన కంపెనీ పడుతుందని రైతు అంతా పుకార్లు అయిపోయింది. దీనికి మీరు సమాధానం చెప్పు.
పొలాలు కూడా నష్టం అవుతుంది. వానిలా
ఆగు సారు, ఆడియో సాబ్ చెప్తాను ఆగా, నువ్వు ఆగు సైలెన్స్ ఉండి సార్ చెప్తాను ఆగండి ఒక్క నిమిషం.
లేదు, అసలు కంపెనీ విషయంలో సార్ మాట్లాడతారు అయినా
ఏదైతే మేడిపల్లి శివారు ఉంది కదా, మేడిపల్లి శివారుకు సంబంధించి సర్వే నెంబరు గవర్నమెంట్ భూమి ఉంది, తర్వాత అసైన్ ల్యాండ్ ఉంది, అలా పట్టా ల్యాండ్ ఉంది. సో
సార్ గట్టిగా
ఆగు
ఇంతకుముందు సర్వే చేస్తేనే అందులో చెట్లు పొదలు పెరిగి ఉన్నది. కారణంగా అసైన్మెంట్ ఇస్తే అసైన్మెంట్ భూమిని సాగు చేసుకుంటూ ఉండాలా, లేకుంటే పట్టా భూమి మీద ఉంటే కొన్ని సాగు ఉండదు. So most of the area వచ్చేసి ఏమైందంటే అది బుషెస్ పెరిగి ఉన్నది, కల్టివేషన్ కొద్ది రోజులు చేయట్లేదు. సో కొంత పోర్షన్ చేస్తూ ఉన్నది, కొంత పోర్షన్ చేస్తలేదు. సో సర్వే చేస్తేనే కదా, ఇప్పుడు మేము సర్వే చేసినాం, సర్వే చేస్తేనే ఆ ఎక్స్టెంట్ వెళ్ళింది. మీరు అంటున్న చెప్తున్నది ఇది కాదు.
సార్, మీరు సర్వే ఇప్పుడు సర్వేకి పోయేటప్పుడు పట్టాదారును పిలిచిండ్రా?
సర్వే చేస్తేనే
ఫస్ట్ క్వశ్చన్ అయిపోతుంది.
పట్టదారులకు ఎందుకు సార్ అది?
రైతుకి ఇచ్చిండ్రా?
నువ్వు ఆగా కృష్ణ,
మీకు హక్కు ఉన్నదంటే మేము ఊకుంటాం, మీ భూములలో మాకు హక్కు ఉన్నది మీరు అన్న
పట్టా భూములకు ఇచ్చుకోవాలి.
ఇప్పుడు మీరు చెప్పేటప్పుడు నేను విన్నాను, నేను
మేము ఊకుంటాం, రైతులందరం ఊకుంటాం.
మాట్లాడు సార్.
చెప్పనిస్తున్నా.
అదే మెజిస్ట్రేట్ గా మీరు కూడా
సార్ అదే నేను అడుగుతున్నా. ఆగా
కృష్ణ ఆగు, ఏ కృష్ణ
నవాను భూములు వాళ్ళకి ఇయ్యాలి. నా పేరు ఎందుకు వేసినావు, నా పిల్ల పేరు ఎందుకు?
ఆగు
నువ్వు ఆగా.
మరి నాకు అంతే కోపం రాదా మరిగా మా భార్య పేరు నోటీస్ మీద వస్తే ఇప్పుడు నాకు ఎంత మనోభావాలు మరి లేకపోతే నువ్వు వేసేది అసైన్మెంట్ లాంటి చేసుకో.
కృష్ణ. సార్ చెప్తా నాకు.
మరి లేకపోతే
ఏయ్, ఆర్డర్ సార్ చెప్తాడు. మీరే లొల్లి పెట్టుడు ఎక్కువ అవుతుంది. అవు చెప్పని, ఉన్నాక మనం మాట్లాడదాం.
ఏదైతే సర్వే చేసేసి ఆ భూములు తీసుకున్నాం. తీసుకున్నాడంటే సర్వే రిపోర్ట్లు తీసుకున్నాం. దాన్ని ఏమంటారంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ అంటారు. So report, preliminary enquiry report base గా ఇంత భూమి ఉన్నదనే విధంగా, అవైలబుల్ ఉన్నదనే విధంగా గవర్నమెంట్ మాకు ఏ ఫ్యాక్టరీ వస్తుందో మాకు లేదు. ఏది ఇచ్చింది అంటే టీజీఐఐసి అంటే తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్. సో మాకు ఆ పర్పస్ కు భూమి అవసరం ఉన్నది. ఇండస్ట్రియల్ పార్క్ వాళ్ళు మాకు చెప్పేది ఇండస్ట్రియల్ పార్క్.
నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతా.
నేను చెప్పేది
సార్, ఓకే, ఓకే.
ఇండస్ట్రియల్ పార్క్ develop చేయడానికి వారు రిక్వెస్ట్ ఇచ్చారు. దాని ప్రకారం ల్యాండ్ అవైలబుల్
ఓకే, మీరు అన్నది కరెక్ట్ సార్.
వాళ్ళు మాకు రిక్వెస్ట్ ఇస్తే, కలెక్టర్ గారికి ఇస్తే, కలెక్టర్ గారు ఇటు ఫార్వర్డ్ చేస్తే, ఇంత ఇక్కడ ల్యాండ్ అవైలబుల్ ఉన్నది అనే విధంగా సర్వే చేసి దాన్ని ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ అంటారు. ఆ విధంగా పంపించేసి ఇంత ల్యాండ్ అవైలబుల్ ఉన్నది, దాన్ని పట్టా ల్యాండ్ ఉన్నది, గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, గవర్నమెంట్ అసైన్ ల్యాండ్ ఉన్నది.
ఆగే, అబ్బా. సార్ ఒకటే ఏమనుకోకూడదు, ఒక క్వశ్చన్ అడుగుతా సార్. తెలంగాణ అయిపోయింది అడుగు అన్నావు కదా. ఇంకా చెప్పండి, చెప్పండి, చెప్పండి.
సార్, చెప్పండి.
ఏ ఓకే, మొత్తం మీరు అడుగున్నప్పుడు అడుగుతా పోండి. చెప్పండి సార్.
సో ఏ విధంగానైతే ఆ మూడు పట్టా land, assign land, government land ఉన్నది, దాని ప్రకారం ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ చేసి తహసీల్దార్ గారు పంపించిన తర్వాత మేము కలెక్టర్ గారికి పంపించేసి ఈ విధంగా ఇంత ల్యాండ్ అవైలబుల్ ఉన్నది, దీనిలో పట్టా పోర్షన్ ఇంత ఉన్నది, దీనిలో అసైన్ ల్యాండ్ ఉన్నది, ఇంత గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది అనే విధంగా ఆ ఇన్ఫర్మేషన్ సర్వే నెంబర్ వారీగా మా దగ్గర ఉన్న రికార్డు ఎంఆర్ఓ ఆఫీస్ వల్ల కదా మెయింటైన్ చేసేది. మీ పట్టదారు వివరాలు, పట్టదారు పాస్బుక్ ఉన్నా కానీ మా దగ్గర పహాణి ఉంటుంది, ధరణి ఉంటుంది. ధరణిలో ఆ భూమికి సర్వే నెంబర్, పట్టదారు ఎవరు, దానికి ఎంజాయ్ ఎవరు, ఎవరి పేరు మీద ఉన్నది, ఆ వివరాలు ఉంటాయి కదా.
ఇప్పుడు
ఆ వివరాలు బేస్ చేసేసుకొని ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ తయారు చేసి తహసీల్దార్ గారు పంపించిన తర్వాత ఈ విధంగా ఇండస్ట్రియల్ పార్క్ ఇక్కడ డెవలప్ చేయడానికి ఈ విధంగా ఉన్నదని నోటిఫికేషన్ అంటే తెలియజేసేది. నోటిఫికేషన్ అంటే తెలియజేసేది. నోటిఫికేషన్ అంటే మీనింగ్ ఏంటంటే తెలియజేసేది. ఈ భూమి ఈ నిమిత్తము.
చెప్పి దానికేంది?
ఎంజేఆర్ దీనికి పట్టదారు వీరున్నారు. ఎంజేఆర్ గా మా రికార్డుల ప్రకారం మేం చెప్పిన దాని ప్రకారం ఈ పర్సన్ ఉన్నాడు అనే విధంగా రెండు పేర్లు, పట్టదారు కాలం చెప్తాము, ఎంజేఆర్ చెప్తాము.
20 తారీఖు రోజు లాస్ట్ డేట్ మాది.
అది చెప్పుకుంటూ ఈ సర్వే నెంబర్ ఇంత విస్తీర్ణ గల భూమి దీని నిమిత్తం సేకరణ నిమిత్తం చేస్తున్నామని నోటిఫికేషన్ ప్రకటన చేసేది నోటిఫికేషన్. దాన్ని తెలుగులో ప్రకటన అంటారు, నోటిఫికేషన్ అంటారు.
మాకు తెలుసు బాబు కదా.
దాంట్లో ఏం చేస్తామంటే మీకు తెలియజేయాలని గ్రామ panchayat, tahsildar office, RDO office, collector office, తర్వాత రెండు పేపర్లలో కూడా పబ్లిష్ చేస్తాం.
60,000 రూపాయల
రెండు పేపర్లలో
అది ఒక మాట మాట్లాడతాను సార్.
ఇయ్యాలని చెప్పేది మళ్ళీ ఎందుకు ఇచ్చినావు?
దాని ప్రకారం ఏం చేస్తామంటే మీరు వస్తారు,
మళ్ళా ఎందుకు ఇచ్చినావు?
దాని ప్రకారం ఎంత భూమి పోతుంది, మా పేరు వచ్చింది కానీ.
నువ్వు సపోర్ట్ చేసినా రమ్మని చెప్పిన అప్పుడే దేనికి?